Friends, welcome to my channel. ఈరోజు నేను పచ్చడి చేశాను. బీరకాయ తొక్కలు, కొబ్బరి, అలాగే కొత్తిమీర వేసి చేశాను చూడండి. ముందుగుంటగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. కళాయి పెట్టేశాక కొబ్బరి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసాను. కొబ్బరి, జీలకర్ర, అలాగే ధనియాలు, అలాగే మినపప్పు, ఎండుమిర్చి వేసాను. అంటే పండు మిర్చి వేసాను, ఎండుమిర్చి లేవు అందుకు పండుమిర్చి వేసాను. ఇవన్నీ వేసుకొని అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేస్తున్నాను చూడండి. అల్లం వెల్లుల్లి వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం. ఈ చట్నీ చాలా బాగుంటుంది, అన్నంలోకి చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చూడండి. అలాగే ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం వేరే ప్లేట్లో తీసుకొని కూడా చూపిస్తున్నాను చూడండి. వేరే ప్లేట్లో తీసుకున్నానని మీకు చూపిస్తున్నాను. అవన్నీ తీసేసాక చూపిస్తున్నాను అదిగోండి. అలాగే అదే ఆయిల్లో మరో కొంచెం మనం ఏం చేయాలంటే బీరకాయ తొక్కలు ముందు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. బీరకాయ తొక్కలు కట్ చేసుకొని వేస్తున్నాను. అవన్నీ వేసుకుని ఒకసారి ఫ్రై అయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ఇందాక మనం కొత్తిమీర కూడా చెప్పాను కదా, కొత్తిమీర కూడా వేసుకున్నప్పుడు మనం చూడండి కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది, అందుకే కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత, మనం నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసుకోవాలి చూడండి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసాను. అవన్నీ నిమ్మకాయ సైజు అంతా చింతపండు కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు కూడా మనం ఇందులోనే వేసుకున్నాం, ఎందుకంటే ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి మూత పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకోవాలి చూడండి. ఉప్పు కూడా వేస్తున్నాను. గల్లుప్పు వేస్తే టేస్ట్ పచ్చడి అనేది చాలా బాగుంటుంది చట్నీ అనేది. అలాగే నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే మనం మిక్సీలో వేసుకున్నాం చూడండి. ముందుగుంటగానే ఇందాక మనం ముందుగుంట తీసాం కదా ఎండుమిర్చి, కొబ్బరి, అలాగే పండుమిర్చిను కొబ్బరి ఇవన్నీ తీసాం. అవన్నీ వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను. అవన్నీ మిక్సీలో వేసుకున్నాక అలాగే మిక్సీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. మూత పెడుతున్నాను. ఇప్పుడు మిక్సీ వేసుకుని వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే ఇందాక బీరకాయ తొక్కలు, కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని మనం ఒకసారి మిక్సీ చేయాలి చూడండి. ముందుగుండగానే వేసేసాను, చూపిస్తున్నాను. ఇవన్నీ వేసి మూత పెట్టి చూపిస్తున్నాను. అలాగే వేసి వచ్చాక చూపిస్తున్నాను చూడండి నా పచ్చడి. అలాగే ఈ పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.